Welcome to INB news. జర్నలిస్టులకు ప్రముఖ హోమియో వైద్యులు పరికిపండ్ల అశోక్ ఉచితంగా హోమియో మందులను పంపిణీ చేశారు. ఖమ్మంలోని ప్రెస్ క్లబ్లో టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ఉపాధ్యక్షులు కె రామనారాయణ ప్రారంభించారు. అనంతరం రామనారాయణ మాట్లాడుతూ జర్నలిస్టులకు ఉచితంగా హోమియో మందులు పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. అనంతరం డాక్టర్ పరికిపండ్ల అశోక్ మాట్లాడుతూ వడదెబ్బ తగలకుండా జర్నలిస్టు సోదరులకు ఈ మందులు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. రైల్లో 5 సాధారణ బోగీల సాధన సమితి జాతీయ కన్వీనర్గా తాను జనం కోసం జనరల్ బోగీలు కావాలన్న డిమాండ్తో కోటి ఉత్తరాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి మద్దతు తెలపాలని కోరారు. అనంతరం కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం జర్నలిస్టులకు హోమియో మందులను పంపిణీ చేశారు. ఖమ్మం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మైసా పాపారావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర నాయకులు నర్వనేని వెంకట్రావు, జిల్లా అధ్యక్షులు వనం వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి ఏనుగు వెంకటేశ్వరరావు, నగర కార్యదర్శి చెరుకుపల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
తెరవండి కొద్దిగా వెనక్కానండి. అదే అదే ఇంకోటి ఉంది, ఇంకొకటి పైన వెంకట్రావు గారు ఇంకోటి ఇవ్వండి.
వనం గారికి వేయండి ముందు.
అరే రాష్ట్ర కౌన్సిల్ ఇంకొకటి ఇవ్వండి, వేయండి.
వనం గారికి, ప్రెసిడెంట్ గారికి.
నన్ను ఏదో చేస్తాను అనుకునేవు నీ. కదా
నువ్వే మాకు
ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ పాపారావు గారికి ఇప్పుడు
డాక్టర్ గారు నాకేయండి సార్, మీరు అంతే మీ వాళ్ళకి.
ఎన్ని ఎత్తారు? తెలుసు వాళ్ళ లెక్క తెలుసు, వాళ్ళ లెక్క తెలుసు, రెగ్యులర్
ఒక్కొక్కసారి ఇట్లా అంటా
ఓకే.
కళ్యాణ్
అమ్మాయికి వేయండి, అమ్మాయికి కూడా వేయండి మరి.
రండి మేడం గారు.
వేసుకోవమ్మా, నువ్వు డాక్టర్ గారి
కొంచెం ఎక్కువ అయితే ఎక్కువ పడుతున్నా ఏం కాదండి.
ఒకటారా ఎక్కువ మరి పడకూడదు, మింగొద్దు. అవద్దు, ఒకటారా అటు ఇటు ఏం కాదు.
అశోక్ నువ్వు.
ఒకసారి వడదెబ్బ తగిలిందంటే కనీసం ఒక వారం రోజులు మనం అస్వస్థకు గురి అయ్యి హాస్పిటల్ అడ్మిట్ కావడం, కనీసం వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన ఇది ఉంటుంది. సో హోమియోపతిలో ఒక గిఫ్ట్ ఏంటంటే, ఈవెన్ కరోనా అప్పుడు కూడా నేను ఒక స్టేట్ ప్రెసిడెంట్గా బైక్ యాత్ర ద్వారా తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు, 178 రోజులు, 18,600 కిలోమీటర్లు బైక్ మీద తిరిగి నేను 6 లక్షల మందికి ఉచితంగా మందులు పంపించాను. సో నేను మీ ఖమ్మం కూడా వచ్చాను. అది అక్కడెక్కడ అది మన ఎన్టీఆర్ సెంటర్ ఉంటుంది, అక్కడ నుంచి అటు అటు దారి వెళ్కుంటూ వెళ్ళాను. సో అది పనిచేస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ మెడిసిన్స్ మీకు దీంట్లో ఏం సీక్రెట్ ఏం లేదు. గ్లోనైన్ అనే ఒక మెడిసిన్ ప్రివెంటివ్గా పనిచేస్తుంది. సో అవి మీకు నేను ఎక్కడికి పోయినా కానీ ప్రెస్ మిత్రులను కొంత, ఎందుకంటే ప్రెస్ మిత్రులు ఎక్కడ ఏ స్థాయిలో ఉంటారు ఏంటి నాకు అంతా తెలుసు కాబట్టి వాళ్ళని కాపాడుకోవడం ఒక సామాజిక బాధ్యతగా నేను భావించి నేను ఇక్కడికి వాళ్ళు రావడం జరిగింది. ఈ మెడిసిన్ వేసుకోండి, ఖచ్చితంగా మీకు ఈ సీజన్ మొత్తం కూడా మీకు వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది అది. సో ఆ మెడిసిన్ తీసుకొని వచ్చాను నేను. యాడ్ చేస్తాను, సో లిక్విడ్ యాడ్ చేస్తాం. సో అది అప్పుడు then that will become a medicine అనమాట. ఇది it's authority medicine, German homeo medicine. I'm the state authority person. మీకు దాంట్లో ఏం డౌట్ అక్కర్లేదు. కాబట్టి మీరు అందరూ కూడా మెడిసిన్ తీసుకోండి. ఎవరికి ఇంటి దగ్గరికి ఎవరికి కూడా ప్యాకింగ్ చేసే అవకాశం లేదు దయచేసి, ఎందుకంటే మెడిసిన్ ప్యాకింగ్ అనేది చాలా జాగ్రత్తగా చేయాల్సిన, వేరే ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి అందుకని ఎంతమంది వచ్చినా కానీ నేను అది చేసుకొని వచ్చాను. సో తర్వాత మీకు ఎవరికైనా ప్రెస్ క్లబ్ నుంచి కొంతమంది రాలేదు అన్నట్టే ఖచ్చితంగా నేను ఒక 100 మందికి ఎంతమందికో నేను సపరేట్గా పంపిస్తాను నేను. సో ఆ సౌకర్యం చేయగలను. సో ఇప్పుడు వచ్చిన వాళ్ళకి మాత్రం అందరికీ మెడిసిన్ వేస్తాను.
ఇట్లా గొంతులో వేసుకోవడం డాక్టర్.
అంటే నోట్లో వేసుకోవడమే, ఒక 5 గోళీలు మినిమం పడితే సరిపోతుంది. సో ఈ మెడిసిన్ వేసుకున్నాక ఒక 5 మినిట్స్ వరకు వాటర్ గిట్ల ఏం తాగకుండా చూడండి అంతే. After that you can take anything. ఏం పథ్యాలు ఏం లేవు, హ్యాపీగా మీరు వెళ్ళిపోవచ్చు. ఎండలు ఉధృతంగా ఉన్నాయి, కొంచెం చల్లబడింది వాతావరణం కానీ.
అది బాగా ఉపయోగిస్తుంది.
పెద్దలందరికీ నమస్కారం. ప్రత్యేకంగా పరికపళ్ళ అశోక్ గారు మన జిల్లా వాసి కావటం మనకు మంచిది. వారు ప్రత్యేకంగా ఈ వడదెబ్బ తగలకుండా ఉండేందుకు హోమియో పిల్స్ తీసుకొని వచ్చారు. వారికి కృతజ్ఞతలు. అలోపతి, ఆయుర్వేదం, హోమియోపతి అంతే కదా సార్, మూడు. ఈ మూడింటిలో దేన్ని వాడాలి అనేది ప్రజల్లో ఇప్పటికీ కన్ఫ్యూజన్ ఉంటుంది కొంత. బాగా కాళ్ళు విరిగో లేదా బాగా యాక్సిడెంట్లు అయ్యో అట్లాంటి దెబ్బలు తగిలినప్పుడు మాత్రమే అలోపతి ఇది కీలకంగా వ్యవహరిస్తుంది. హోమియో వాళ్ళు కూడా సజెషన్ చేస్తారు, మీరు అటు వెళ్ళండి, మందు కట్టుకట్టుకోండి, ఇది చేయాలి. కానీ మిగతా అన్నింటికి కూడా హోమియోపతి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దాని మీద విశ్వాసం ఉన్న వాళ్ళలో నేను ఒకడిని. నాకు నేను కాదు, మా నాన్నగారు కూడా మొత్తం హోమియో మందులే వాడేవారు. ఇక్కడ డాక్టర్ హరిసత్యం గారని మొట్టమొదటి హోమియో డాక్టర్ ఖమ్మంలో ఉన్నారు. వారు మా నాన్నగారికి గురువు గారు. నేను కూడా ఆయన దగ్గర మందులు వాడాను. డాక్టర్ హరిసత్యం గారు బక్కగా ఉండేవాడు ఆయన. అక్కడ కస్బా బజార్లో మూల మీద పైన ఉండేది వారి ఇల్లు, మిషన్ హాస్పిటల్ దగ్గర. ఒక సందర్భంలో నాకేదో కాలుకి ఇదైనప్పుడు డాక్టర్ హరిసత్యం గారే చిన్న గోళీలు, అదే పిల్స్ అని అంటారు కదా, ఇచ్చేవాడు. ఇచ్చేటప్పుడు మీరు అన్నట్టు మెడిసిన్ కలిపి ఇచ్చేవాళ్ళు. ఆ ఇచ్చిన తర్వాత మనం వాళ్ళు ఆ ప్యాకెట్స్ కట్టేవాళ్ళు, చిన్న చిన్న ప్యాకెట్స్ కట్టేవాళ్ళు. ఒక 3, 4, 5 ఇచ్చేవాళ్ళు. ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోమని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడు ఏదైతే ఇది ఉందో అది వాడితే తప్ప నేను ఇంగ్లీష్ మందులు వాడను. ఆ విధంగా ఈ హోమియో పిల్స్ అనేవి చాలా బాగా పనిచేస్తున్నాయి అనేది మంచి మంచి డాక్టర్లు కూడా హోమియో వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. ఏది అలోపతి డాక్టర్లు కూడా, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వెళ్తున్నాయి. అందుకనే ఈ విధంగా ఈ డాక్టర్ గారు మన దగ్గరకు వచ్చి దీన్ని ఇంట్రడ్యూస్ చేయటం, ఈ ఎండ దెబ్బకు గురి కాకుండా ఉండేందుకు పిల్స్ ఇవ్వటం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.